ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ వారాహీదేవి నమః. ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన గుప్త నవరాత్రులు అత్యంత శుభ ఫలితాలను మన అభిష్టాలను నెరవేర్చే శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల గురించి తెలుసుకుందాం. ఈ నవరాత్రులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి మొదలై ఆషాఢ శుద్ధ నవమి వరకు జరుపుకుంటారు. మన సాంప్రదాయంలో ఉన్న నాలుగు నవరాత్రుల్లో అత్యంత మహిమాన్వితమైనవి, శక్తివంతమైనవి, శ్రేష్టమైనవి ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు. అసలు ఈ వారాహి అమ్మవారు ఎవరు? ఈ వారాహి అమ్మవారు సప్తమాతృకల్లో ఒక్కరు. శ్రీ వారాహి పరదేవత లలితా పరమేశ్వరి సర్వసైన్య అధ్యక్షురాలు. అంతేకాదండి, ఈ అమ్మవారు సాక్షాత్తు మహావిష్ణువు మహాలక్ష్ముల సర్వమంగళ స్వరూపంగా చెబుతారు. అమ్మవారు దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించుటకు పాశమును దండమును ధరించిన దండనాథ వారాహి అమ్మవారు. అమ్మవారి ఆరాధనలో అరిషడ్వర్గాలు ఆధీనంలో ఉంటాయి. కామ క్రోధ మద మోహ మదమాత్సర్యాల నుండి అమ్మవారు మనల్ని సంరక్షిస్తుంది. వీటి నుంచే కదండి మానవులమైన మనం అమ్మ అనుగ్రహంతోటే వాటిని నిలువరించగలం. మన మనస్సును కూడా అమ్మవారే నియంత్రించగలదు. ఏది ఎప్పుడు ఎలా ఏ విధంగా చేయాలో, దాన్ని ఎలా సమర్థవంతంగా పూర్తి చేయాలో కలిగేంత బుద్ధి కుశలతను మనకు అమ్మ వారాహి మాత అనుగ్రహిస్తుంది. అమ్మవారు సాక్షాత్తు భూదేవి స్వరూపం. నాగలిని రోకలిని ధరించిన ధాన్యదేవత. పంటలు సరిగ్గా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి ఒక్క రైతు వారాహీదేవిని ఆరాధించాలి. ఎటువంటి తీవ్రాతి తీవ్ర సమస్యలు అయినా అమ్మవారికి ఆరాధన చేసి ఆ పరిష్కారాన్ని ఆమెనే చూపిస్తుంది. భూ సమస్యలు కానివ్వండి, ఆర్థిక అనారోగ్య ఇబ్బందులు కానివ్వండి, జీవితంలో స్థిరపడకపోయినా, ఇంట్లో ఇబ్బందులు కలిగిన ఈ అమ్మవారి నవరాత్రి దీక్ష ద్వారా మనకు స్వస్థత చేకూరుతుంది. మరి మనం దీక్షా విధానం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం అన్ని పండగలకు జరుపుకున్నట్టే ముందు ఇంటిని పరిశుభ్రం చేసుకోవాలి. ఆ పూజకి కావాల్సిన పూజా ద్రవ్యాలను మనం సమకూర్చుకోవాలి. ఒక పీట మీద ఎర్రని వస్త్రం మీద అమ్మవారి విగ్రహం కానీ లేదా చిత్రపటమును కానీ, అది లేకపోయినా లలిత, లక్ష్మి ఏ దేవి దేవతామూర్తులనైనా ఉంచి విధిగా దీక్షను ప్రారంభం చేయవచ్చు.
ముందుగా తలస్నానం చేసి దీక్షా వస్త్రాలు ధరించాలి. దీక్షా వస్త్రాలు మనకి అందుబాటులో లేని ఎడల దీక్ష కండువను కానీ ధరించి నవరాత్రి దీక్షను మనం ఆరంభించవచ్చు. అసలు నవరాత్రి దీక్షను ఎందుకు చేస్తున్నాము అన్నది మనం అమ్మవారికి సంకల్ప రూపంలో చెప్పుకుని తదుపరి గణపతి ఆరాధన చేసి అమ్మవారిని శ్రద్ధాభక్తులతో అభిషేక అష్టోత్తరాలతో అమ్మవారిని పూజించాలి. ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా మనం త్యజించాల్సినవి కొన్ని ఉన్నాయండి. అవి అన్యభోజనాదులు వీడాలి, మద్యం, మాంసాహారం ఇటువంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, నేల మీద పడుకోవాలి, చెప్పులను ఈ తొమ్మిది రోజులు కూడా విడనాడాలి. నేల మీద పడుకోలేని పరిస్థితుల్లో అనారోగ్యరీత్యా కింద పడుకోలేని వాళ్ళు దానికి తగిన ఏర్పాట్లను చేసుకోవాలి. మనకు తోచినది నైవేద్యంగా ఏదైనా పండ్లు, పలహారాలు ఏదైనా అమ్మకు భక్తి శ్రద్ధలతో సమర్పించుకోవాలి. రోజు పానకమును నైవేద్యంగా పెట్టాలి. రెండు పూటలా కూడా అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. ఈ విధంగా చేయలేని వాళ్ళు అమ్మవారిది ఏదైనా చిత్రపటం పెట్టుకుని ఈ తొమ్మిది రోజులు కూడా స్తోత్ర పఠనాలు చేయవచ్చు. అదేవిధంగా ఈ అమ్మవారి దీక్షను ప్రారంభించినప్పుడు అమ్మవారికి ఎర్రని చీర గాజులు పెట్టి వాటిని దీక్ష అనంతరం అనారోగ్య వ్యక్తులకు ఇచ్చినట్లయితే వారికి అనారోగ్యం క్రమక్రమంగా తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా పెళ్లి కాని ఆడపిల్లలతో ఈ చీరను కనుక కట్టించినట్లయితే వారికి త్వరగా వివాహం కూడా అవుతుందని చెబుతారు. అదేవిధంగా అమ్మవారికి చేసే కుంకుమ పూజల్లోని వాడే ఎర్రని అక్షింతలు ఈ దీక్ష అనంతరం మనం భద్రపరుచుకుని మనం రోజు ఎటువంటి కార్యాలకు వెళ్ళినప్పుడైనా లేదా రోజు స్నానం చేసిన తర్వాత అక్షింతలను కుంకుమను ధరించడం వల్ల అమ్మవారు అన్ని వేళలో మనతో ఉన్నట్లు భావన కలిగి మనకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇక ఈ దీక్షను ప్రారంభించినప్పుడు దీపారాధన ఎలా చేయాలన్న సందేహం కలుగుతుంది. అమ్మవారికి ఎర్రని పుష్పాలు, ఎర్రని వస్త్రాలు, అదేవిధంగా ఎర్రని ఒత్తులతో మనం దీపారాధన చేయాలి. అదేవిధంగా కొంతమంది అయితే అఖండ దీపారాధన కూడా చేస్తారు. ఈ అఖండ దీపారాధన చేయడం వల్ల వాస్తు దోషాలు, ఇంట్లో ఉన్న విపరీత ప్రభావాలు, గొడవలు లాంటివి తగ్గుముఖం పడతాయి. అంతేకాదండి, ఈ తొమ్మిది రోజుల్లో పీచు తీయని కొబ్బరికాయను అమ్మవారి సన్నిధిలో ఉంచి ఆ తరువాత ఈ కొబ్బరికాయను ఇంట్లో లేదా వ్యాపార కార్యాలయాల్లో ఎర్రని బట్టలో కట్టి ఉంచుకోవడం వల్ల మనకు మంచి చేకూరుతుంది. అదేవిధంగా రక్షణ కంకణాలను కూడా పూజా సమయంలో అమ్మవారి దగ్గర ఉంచి తదుపరి మనం వాటిని ధరించడం వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ నవరాత్రుల్లో మనం ఉపయోగించే కండువను నవరాత్రుల అనంతరం ముఖ్య కార్యాలయ కార్యాలకు వెళ్ళినప్పుడు వినియోగించుకోవచ్చు. ఆఖరి రోజు అమ్మవారికి పూజా నైవేద్యం అనంతరం కొబ్బరికాయ మంగళ హారతితో ముగింపు చేసుకోవచ్చు. వారాహి అమ్మవారు ఆరాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. భక్తి శ్రద్ధలతో అమ్మవారి దీక్షను ఆచరించండి. లేని పక్షంలో అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు కూడా ద్వాదశ నామాలతో కానీ లేదా స్తోత్రాలతో కానీ స్తుతించండి. ఎటువంటి సంకోచము వద్దు. అమ్మవారు ఉగ్రస్వరూపిణి కానే కాదు, అమ్మ అమ్మే కదండి. అమ్మవారి చల్లని చూపు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ స్వస్తి. సర్వేజన సుఖినో భవంతు.